సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పరిధిలోని బీరంగూడ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అత్యంత అరుదైన చతురస్రాకార వెండి కవచధారి అయిన లింగరూపుణ్ణి దర్శించుకునేందుకు హైదరాబాద్ నలుమూల నుంచే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి అర్చకులు స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన మరియు విశేష పూజలు నిర్వహించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ కమిటీ మరియు పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు భక్తులు భారీగా క్యూలైన్లో వేచి ఉన్నారు.
కైలాస కొండల్లో కొలువైనోడా పైడి కాంతులవాడా, ఎల్లా ఎల్లా లోకాలన్నీ ఏలుతున్నోడా పల్ల జడల రాజా. నాగులే నగలుగా మలుపుకొని గౌరమ్మను నీలో నిలుపుకొని పైనిండ బూడిద పూసుక తిరిగేటి జంగముడా నీకు తానాలు వయ్యంగా.
ఉదరాస సెట్ కింద, ఉదరాస సెట్ కింద శంకర స్వామి రంగు ఇల్లిందయ్యా శంకర, రంగులో నువ్వొక్క శంకర స్వామి లింగమైనవయ్యా శంకర.
అయ్యా అభిషేక ప్రియుడా తలతాన మాడంగా అంబిక నీ అర్ధ భాగమై నిలువంగ ఊడుగు సెట్టు కింద శంకర స్వామి ఉయ్యాల గట్టిన శంకర, ఉయ్యాల లోపల శంకర స్వామి ఊగే.